Hello friends, welcome to our channel. సగ్గుబియ్యం వడియాల్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఏడు గ్లాసులు నీరు వేసి బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న నీటిలో సగ్గుబియ్యం వేసి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోగా పచ్చిమిర్చి అలాగే అల్లాన్ని కోర్స్గా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి.
సగ్గుబియ్యం సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసి సగ్గుబియ్యాన్ని బాగా దగ్గరగా మెత్తగా ఉడికేలా ఉడికించుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే తీసుకెళ్ళి ఇలా క్లాత్ మీద వడియాల్లా పెట్టుకోవాలండి. నైంటీ పర్సెంట్ ఎండిన తర్వాత వీటిని క్లాత్ నుంచి సపరేట్ చేసి ఇంకో రెండు రోజుల పాటు విడిగా ఎండబెట్టుకోవాలి. ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసామండి, ఒకసారి వెళ్ళి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి ఆయిల్లో వేయించుకుంటే చాలా బాగుంటాయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye, take care.